Welcome to our channel. Morning నుండి చదివి చదివి చాలా నీరసం వచ్చేసింది డిఎస్సికి. ఇంకొక అర్ధ గంటలో అయితే హాల్ టికెట్లు డౌన్లోడ్ అవుతాయి అంటున్నారు. అంటే ఐదు గంటలకు హాల్ టికెట్లు వెబ్సైట్లో పెడతారంట. ఇప్పుడు మనకు ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర మన డిఎస్సి అభ్యర్థుల కోసం ఎవరు కూడా మీడియా ముందు మాట్లాడినా కూడా, ఎవరు కూడా మన డిఎస్సి అభ్యర్థులకు సపోర్టెడ్గా మాట్లాడితే వారిని ఎమ్మటే పోలీసులు అరెస్టు చేస్తున్నారు. అండ్ ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ దగ్గర అయితే మొత్తం పోలీసులు అయితే పెద్ద సంఖ్యలో మోహరించి, ఒక సిఐ అయితే ఏ మీడియా ఛానల్ వాళ్ళని చూడకుండా అందరినీ కూడా అరెస్టు చేయడాలు, వారిని మీద లా కొడుకుల్లారా ఎల్ కొడుకుల్లారా అని తిట్టడాలు, అంటే బూతు పదజాలను వాడుతూ వారిని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. అలాగే మనకు చాలా రోజుల నుండి మీరు అందరూ చూస్తున్నారు ఛానల్స్లల్లా మనకు డిఎస్సి అభ్యర్థులకు సపోర్టెడ్గా కొంతమంది Osmania and O U J A C Osmania university O U అధ్యక్షులు, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ మన నిరుద్యోగ జేఏసీ పక్షాన పోరాడుతున్న ఈయన సురేష్ సురేష్ యాదవ్ను పోలీసులు ఇంతకుముందు చాలా దారుణంగా అరెస్టు చేశారు. చాలా దారుణాతి దారుణంగా అరెస్టు చేశారు. తన హెల్త్ పరిస్థితి మంచిగా లేదని చెప్తూ కూడా పోలీసులు పట్టించుకోవట్లేదు. ఆ సురేష్ యాదవ్ని చాలా పాశవికంగా తోసివేయడాలు, అతన్ని ఎత్తుకొని పోయి ఆ కారులో పోలీస్ కార్స్ కారులో కూర్చోబెట్టడానికి పదుల సంఖ్యలో పోలీసులు మోహరించడం అనేది దురదృష్టకరం. ఇప్పుడు డిఎస్సి అభ్యర్థుల పక్షాన ఏ ఒక్క మేధావి మాట్లాడినా, ఏ పిహెచ్డి స్కాలర్ మాట్లాడినా, ఎవరు మాట్లాడినా ఈ విధంగానే నిర్బంధాలు, అక్రమ అరెస్టులు, వాళ్ళని తీసుకుపోయి అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో కూర్చుండబెట్టడాలు, వాళ్ళపై కేసులు బనాయించడాలు ఇట్లా జరుగుతున్నాయి. కాబట్టి డిఎస్సి వాయిదా అనే ఆశ చిగురిస్తలేదు. డిఎస్సి వాయిదా అనే ఆశ చంపేసేటట్టే కనిపిస్తుంది. ఏదేమైనా మనమందరం కూడా కొద్దిగా మనం అందరం శాంతియుతంగానే ఉండాలా. ఇక ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనే సంకేతాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చదవండి, ఐదు రోజులే ఉంది, ఖచ్చితంగా చదవండి. చదవలేకపోతున్నాము అన్న టెన్షన్ పడేవారు ఎవరు అయినా ఉంటే దయచేసి చెప్తున్నా, అలాంటి టెన్షన్స్ పెట్టుకోకండి. చాలామంది కూడా మన పక్షాన హైదరాబాదులో మేధావి వర్గం చర్చలు జరుపుతున్నది అనేది మనకు తెలుస్తూ ఉన్నది. చూడాలి, ఇవాళ ఐదు గంటల వరకు హాల్ టికెట్లు పెట్టకపోయినట్లయితే అందరికీ కూడా గుడ్ న్యూస్. ఒకవేళ పెట్టితే మళ్ళీ కూడా ఏం చేస్తారో అన్న సమాలోచనలో పడుతూ ఉన్నారు. అది కూడా జరుగుతుంది. ఈ సురేష్ యాదవ్ యొక్క అరెస్ట్ని అయితే మన ఛానల్ తరపున, మన డిఎస్సి అభ్యర్థులందరి తరపున ఖండించాలనేది నా ఆలోచన. మీరు కూడా ఖండిస్తారని అనుకుంటున్నా. ఖండించే వాళ్ళైతే మన ఖచ్చితంగా మన కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి. మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఛానల్ లైక్ చేయండి, కామెంట్ కామెంట్స్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనది కేవలం మన డిఎస్సి అభ్యర్థుల బోస ప్రపంచానికి తెలవాలి, చాలామందికి తెలవాలన్న ఉద్దేశంతోనే మన ప్రయత్నం.
చదువుతూనే ఉన్నా, మీరు కూడా చదవండి.
కెమెరా ఉన్నా సార్, కెమెరా ఉన్నా సార్, అర్థం చేసుకోండి. నేను సార్ ఇగో, నాకు హెల్త్ బాగాలేదు, నాకు హెల్త్ బాగాలేదు చెప్తున్నా. ప్లీజ్ ప్లీజ్, నాకు హెల్త్ బాగాలేదు, హెల్త్ బాగాలేదు, హెల్త్ బాగాలేదు. అరే హెల్త్ బాగాలేదు
కూర్చో, మంచిగా కూర్చో. యాక్షన్ చేస్తున్నా కొంచెం.
సార్, నాకు హెల్త్ బాగాలేదే. నాకు నాకు నేనేం పోను, గాలాన్ని. నేనేం పోను, గాలాన్ని. సంపాదిలే. ఆగా, నేను ఎడిపోను, నేను ఎడిపోను. నాకు హెల్త్ బాగాలేదు, ప్లీజ్ నన్ను చంపుతారా? నిజంగా బాగాలేదు సార్. నేను ఉద్యమకాన్ని, నేను బల్మూరు వెంకట్లాగా పారిపోయా పెద్దవాడిని కాదు సార్. నాకు హెల్త్ బాగాలేదు, అందుకే నేను సైడ్ ఉన్నా. అట్లా సార్, నేను ఈడ ధర్నా చేస్తానికి వాళ్ళ వాళ్ళకి మద్దతు వచ్చిన లేకపోతే పారిపోయే దొంగలు పెట్టి నన్ను ఎందుకు పట్టుకుంటారు సార్?
ఫ్రీగా అయిపోయింది, కూల్ అయిపోయింది.
వాటర్.
ఎక్కుతారు సార్, ఎక్కువ ఎక్కుమ్మా. ఎక్కు. ఎక్కు. నడరు, అదరు, అదరు, అదరు.
Please cooperate brother.
పోనీ రెడీ. ఎక్కడ బిడ్డ?